ఈరోజు ఇక్కడ ఈ చెక్కుల పంపిణీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంకి వచ్చిన బెనిఫిషరీస్ అందరు కూడా ఎవరైనా కానీ ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే ఇబ్బంది పడతారు. అట్లాంటిది ఇది వాళ్ళతో పాటు లక్ష రూపాయలు ఇస్తారని ఇప్పటికే వచ్చి ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? రెండు నెలలే అవుతుంది. ప్రభుత్వం ఖాళీగా ఉంది, అయినా కానీ ఇప్పటికీ రెండు పథకాలను అమలు పరిచింది కదా. మరి రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన ప్రతి గ్యారంటీ, ఎన్ని ఇబ్బందులు పడైనా సరే ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు పరుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి బయట మా ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి, కానీ అదంతా కూడా ఓడిపోయిన మన ఫ్రస్ట్రేషన్ తోటి వాళ్ళు ఎల్లగాకుంటున్నారే తప్ప రెండు నెలలే రెండు నెలలు కూడా ఓపిక లేదు. మరి రెండు నెలలు ఓపిక లేని పదేళ్ళు పదేళ్లలో జరగంది రెండు నెలల్లో ఎట్లా జరుగుతుందని మరి వేదిక ద్వారా నేను అడుగుతున్నా ఆ బురద జల్లే వాళ్ళందరినీ కూడా. తప్పకుండా ప్రభుత్వం అన్న అమలు పరుస్తుంది. మరి అట్లనే రైతులకి పడాల్సింది కూడా ఫిబ్రవరి ఎండింగ్ కల్లా పడుతుందని మొన్న జరిగిన మీటింగ్ లో మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి తప్పకుండా ఆ తులం బంగారం అనేది కూడా రాబోయే రోజులలో అది కూడా సమయం భావాన్ని బట్టి తప్పకుండా అది అది కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి కొంచెం ఓపిక పట్టాలి బురద జల్లే వాళ్ళంతా కూడా. మాట్లాడదలుచుకోలేదు. మా ప్రభుత్వంలో నేను మొదటి రోజు నుంచి చెప్తున్నా, మీ దగ్గర ఎవరు ఎక్కడ డబ్బులు వసూలు చేసినా కానీ మీకు మూడో వ్యక్తి అనే వాళ్ళు అవసరం లేదు. నేరుగా వచ్చి నాకు మీ బాధలు చెప్పండి, ఇట్లా ఒకరు చేస్తున్నారని చెప్పండి, దానిపైన చర్య తీసుకుంటాను నేను తప్పకుండా. అది ఎవరైనా కానివ్వండి, చర్య తీసుకోవడం మాత్రం తప్పనిసరి. ఎందుకంటే ప్రభుత్వము మీకోసము పెట్టిన పథకాలలో మళ్ళీ మీరు ఇంకొకరికి డబ్బులు ఇస్తున్నారంటే అందులో మీ తప్పు కూడా ఉంది కదా. అట్లాంటి తప్పు ఎక్కడ జరగద్దు. మన నియోజకవర్గాన్ని చూసి వేరే నియోజకవర్గం వాళ్ళు రోల్ మోడల్ లాగా తీసుకోవాలి. వాళ్ళు పక్క నియోజకవర్గంలో చూడండి, ఎక్కడ ఏ రూపాయి ఎక్కడ దుర్వినియోగం జరగట్లేదు అనే విధంగా మనం ఉండాలి. మన ప్రజలలో కూడా ఇది రావాలి. ఎవరికో ఏదో ఇస్తే మీ పనులు మనకు కావు. మరి మీ అందరికీ కూడా ఇప్పుడు ఈ చెక్కులు అందుకునే వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ అండ్ ఇంకా సెలవు తీసుకుంటున్నాను.
గిరీశమ్మ మోత్కల్, దార జయమ్మ, చెన్నూరు విలేజ్ బొడిగే శోభ. సర్పంచ్ గారిని పిలిచినట్టుగా ఇక్కడ.